మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు దర్శిపట్నంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, అలాగే డాక్టర్ లలిత్ సాగర్ దంపతులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై చిరు అభిమానులు ఏర్పాటు చేసిన బర్త్డే కేకును కట్ చేసి అభిమానులకు పంచారు. Darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్యతో పాటు చిరంజీవి అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మెగా అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు.
Like, share, subscribe, and get notification.